మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలంలోని చింతలపల్లి గ్రామ శివారులోని కొమ్మనపల్లి తండాలో ఆదివారం పాలకుర్తి నియోజకవర్గ ఎమ్మెల్యే మామిడాల యశస్విని రెడ్డి మరియు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఝాన్సీ రాజేందర్ రెడ్డి ఆదేశానుసారం కాంగ్రెస్ ముఖ్య కార్యకర్త సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి మండల పార్టీ అధ్యక్షులు సుంచు సంతోష్ పాల్గొని తండాలో ఉన్నటువంటి వివిధ ప్రజా సమస్యలపై చర్చించి సమీక్షించడం జరిగింది. ముఖ్యంగా గ్రామంలోని నీటి ట్యాంక్ పై నుండి విద్యుత్ తీగలు పడిపోవడంతో మంచినీళ్లు పట్టడానికి ట్యాంకు వద్దకు వెళ్లిన వారికి విద్యుత్ షాక్ తగులుతుందని తండావాసులు సంతోష్ దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మరియు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
గ్రామం తిరగడం జరుగుతుంది. ఆ గ్రామంలో ఉన్నటువంటి సమస్యలను తెలుసుకొని మనము గ్రామ సమస్యలను పరిష్కార మార్గంలో చేయడం కోసం, పరిష్కరించడం కోసం మేడానికి మన ఎమ్మెల్యే గారికి, మన ఝాన్సీ మేడం గారికి తెలియపరుస్తూ ఇక్కడ ఉన్న సమస్యలను మొత్తం సద్ చేసుకునే విధంగా జరుగుతుంది. ఈ కుమ్మనపల్లి తండా గ్రామంలో మన గ్రామ పార్టీ అధ్యక్షులు
దమ కాడు లాక్
పాండ్యా గారు, పాడియా గారు, పాడియా మేకియా గారు మరియు ఇక్కడ ఉన్నటువంటి మన మాజీ సర్పంచ్ రమేష్ అన్న గారు మరియు యూత్ నాయకులు మనోడు నరేందర్ గారు, ఇక్కడ ఉన్నటువంటి రైతులు, పెద్దలు వీరందరూ ఇక్కడ సమావేశం పెట్టి ఈ గ్రామంలో సమావేశం ఏర్పాటు చేసి వారి యొక్క సమస్యలను మనకు తెలియపరచడం జరిగింది.
వీడియో కాడు
కాబట్టి ఈ సమస్యలను మన పాలకుర్తి నియోజకవర్గ శాసనసభ్యురాలు మన మేడంగా మేడం దృష్టికి తీసుకుపోవడం జరుగుతుంది. ఓ విషయం చెప్పాలంటే ప్రతి గ్రామం తిరుగుతాను, ఆ గ్రామాలలో అనేకమైనటువంటి సమస్యలు ఉంటున్నాయి. అసలు ఇన్ని సమస్యలు ఉండడానికి కారణం ఏంది అని అసలు అంతుబట్టే పరిస్థితి లేదు. మరి పోయినసారి ఈ నియోజకవర్గంలో ఎమ్మెల్యే లేడా? ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి అధికారులు లేరా? ఎక్కడ వేసిన గొంగడి అక్కడనే ఉంది. గత ముప్పై ఏళ్ళ నుంచి నలభై ఏళ్ళ నుంచి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే లేరు. ఓన్లీ వాళ్ళు మొక్కుబడిగానే డబ్బులు పెట్టి ఎమ్మెల్యే అవుతూ ప్రజల యొక్క సమస్యలను విస్మరించి ఇప్పటివరకు గ్రామాలలో ఉన్నటువంటి సమస్యలను అదే రకంగా ఉంచడం జరిగింది. కాబట్టి ఇప్పుడు పెద్ద మొత్తంలో ఈ గ్రామాల్లో ఉన్నటువంటి సమస్యలను తెలుసుకొని మన మేడం దృష్టికి తీసుకుపోయి ఈ సమస్యలను నెరవేర్చే విధంగా ఒక్కటొక్కటిగా క్రమేపీ నెరవేర్చే విధంగా మనం చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు ఏమన్నా ఉంటే అవి అత్యవసరమైనటువంటి సమస్యలు ఫస్ట్ మేడం దృష్టికి తీసుకుపోయి చేసుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి రైతులు మన సభకు అధ్యక్ష అధ్యక్షత వహించిన మేఘ్యా నాయక్ గారు, మరి ఇక్కడ ఉన్నటువంటి అందరికీ నా హృదయ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ సమావేశాన్ని ముగిస్తున్నాను.